ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Amaravati లోని లింగాయపాలెం విలేజ్ దగ్గరలో అయితే ఉన్నాము. ఈ లింగాయపాలెం దగ్గర ఇక్కడ నాలుగు ఎకరాల విస్తీర్ణంలో నోవాటెల్ హోటల్ అండ్ కన్వెన్షన్ సెంటర్ అయితే కట్టబోతున్నారు. దానికి సంబంధించిన భూమి పూజ వచ్చేసి రెండు రోజుల క్రితం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు నోవాటెల్ హోటల్ దానికి సంబంధించిన డిజైన్ ఎలా ఉంటుందో. దీని ఏంటంటే బేస్మెంట్ అంటే రెండు బేస్మెంట్లు, పోడియం ప్లస్ ఎయిట్ ఫ్లోర్స్ అయితే నిర్మిస్తున్నారు. అలాగే మొత్తం డిజైన్ అంతా కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో కూడా చూడొచ్చు. దాని పక్కనే కన్వెన్షన్ సెంటర్ కూడా కట్టబోతున్నారు. ఆ కన్వెన్షన్ సెంటర్ వచ్చేసి పదివేల సీటింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. రీసెంట్ గానే ఈ వరుణ్ గ్రూప్ వాళ్ళు డైమండ్ జూబ్లీ కూడా కంప్లీట్ చేసుకున్నారు. అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ముందుగా కన్వెన్షన్ సెంటర్ పనులు అయితే స్టార్ట్ చేశారు. దాని తర్వాత హోటల్ నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ లొకేషన్ పరంగా చూసుకుంటే దీని వచ్చేసి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కార్యాలయాలు అయితే ఉన్నాయో ఆ కార్యాలయాలకి దగ్గరగానే ఉంటుంది. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే ఉంటుంది ఈ లొకేషన్. నేను ఈ వీడియోలో ఈ నోవాటెల్ హోటల్ కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే ఎగ్జాక్ట్ గా ఏ లొకేషన్ లో ఇది కట్టబోతున్నారు కూడా మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కన్వెన్షన్ పూర్తయితే ఎలా ఉంటుందో మోడల్ పిక్చర్ లో మీరు చూడొచ్చు. ఇది పదివేల సీటింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. నేను సేకరించిన డేటా ప్రకారం ముందుగా ఈ కన్వెన్షన్ పనులే స్టార్ట్ చేస్తారు. అలాగే హోటల్ పూర్తయితే ఎలా ఉంటుందో ఇక్కడ గ్రాఫిక్ డిజైన్ లో చూడొచ్చు. హోటల్ ఏంటంటే రెండు బేస్మెంట్లు, పోడియం ప్లస్ ఎయిట్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి survey number twenty eight thirty eight forty one fifty six one fifty nine Lingayapalem Mandadam villages దగ్గరలో అయితే ఉంటుంది. అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే లింగాయపాలెం దగ్గరలో ఈ ఏపీసీఆర్డీఏ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో కార్యాలయాలకి పక్కనే ఉంటుంది. మొత్తం నాలుగు ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు. ప్రజెంట్ ఈ ల్యాండ్లోనే భూమి పూజ అయితే కంప్లీట్ చేశారు టూ డేస్ బ్యాకే. ఇదంతా మీరు చూడొచ్చు. ఏదైతే హోటల్ కడుతున్నారో అది వచ్చేసి నేను సేకరించిన డేటా ప్రకారం హండ్రెడ్ రూమ్స్ అయితే ఉంటుంది. మొత్తం ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ అయితే ఉంటుంది. అంటే ఫైవ్ స్టార్ హోటల్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ నుండి కార్యాలయాలు కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ నుండి చూడండి, మీకు లొకేషన్ పరంగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్ కదా, లెఫ్ట్ సైడ్ వైపు మీకు ఆ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కానీ కార్యాలయాలు కానీ, దాన్ని బ్యాక్ సైడ్లో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అవన్నీ చూడొచ్చు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఇక్కడ ల్యాండ్ ఏదైతే కనిపిస్తుందో ఈ ల్యాండ్లోనే హోటల్ నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకో వన్ మంత్లో పనులు అయితే స్టార్ట్ చేస్తారని అయితే అంటున్నారు. అంటే ప్రజెంట్ ఈ భూమి పూజ అయితే కంప్లీట్ చేస్తారు.
ల్యాండ్ మొత్తం మీరు చూడొచ్చు. దీనికి బ్యాక్ సైడ్లోనే ఎల్పిఎస్ జోన్ సెవెన్ అయితే ఉంటుంది. ఆ జోన్ సెవెన్కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అది ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. అలాగే ఈ హోటల్ నిర్మాణం కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే జరుగుతుంది. ఎందుకంటే ఒక పక్క సీడ్ యాక్సెస్ రోడ్డు, అలాగే దీని పక్కనే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కానీ కార్యాలయాలు కానీ అవన్నీ ఉంటాయి. కోర్ క్యాపిటల్ ఏరియాకి ఒక కిలోమీటర్ దగ్గరలోనే ఉంటుంది. అంటే కోర్ క్యాపిటల్ ఏరియాకి సంబంధించిన నిర్మాణాలన్నీ కంప్లీట్ అయితే వివిధ ప్రాంతాల నుండి వచ్చే ప్రజలకి హోటల్ పరంగా బాగా యూస్ఫుల్ అవుతాయి. ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్లో ఇక్కడ హోటల్ నిర్మాణం అయితే చేస్తున్నారు. లొకేషన్ కూడా మీరు చూడండి. ఈ వరుణ్ గ్రూప్ వాళ్ళకి ఇండియా వ్యాప్తంగా హోటల్స్ అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణలోని హైదరాబాద్లో రెండు చోట్ల హోటల్స్ అయితే ఉన్నాయి. ఎయిర్పోర్ట్ దగ్గర ఒకటి, అలాగే హైదరాబాద్ సిటీలో ఒకటి అయితే ఉంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే విశాఖపట్నం ఆర్కే బీచ్లో హోటల్ ఉంది, నోవాటెల్ హోటల్. అలాగే విజయవాడలో కూడా నోవాటెల్ హోటల్ అయితే ఉంది. ఇక్కడ కట్టే హోటల్ మూడోది అయితే అవుతుంది. వన్స్ ఇది కంప్లీట్ అవ్వగానే మూడో హోటల్ అయితే అయిద్ది మన రాజధానిలోనే. ఇక్కడ నుండి సీడ్ యాక్సెస్ రోడ్డు అవన్నీ మీరు చూడొచ్చు. అలాగే రైట్ సైడ్ వైపే లింగాయపాలెం విలేజ్ అయితే ఉంటుంది. అటువైపు అంతా ఇంకా river front area, Krishna river అయితే ఉంటుంది. ఇక్కడ దూరంగా కనిపించేదే లింగాయపాలెం విలేజ్ అది. ఇది వచ్చేసి ఎన్సీసీ కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అది. అటువైపు రివర్కి అటువైపు వచ్చేసి ఇబ్రాహీంపట్నం ఏరియా అయితే ఉంటుంది. అలాగే ఇటు పక్క వచ్చేసి ఉద్దండరాయనిపాలెం విలేజ్ అయితే ఉంటుంది. ఆ ఉద్దండరాయనిపాలెం విలేజ్ దగ్గరలోనే క్వాంటమ్ వ్యాలీ అయితే నిర్మిస్తున్నారు. ఆ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించిన ల్యాండ్ కూడా చూడొచ్చు. ఫిఫ్టీ ఎకర్స్ ల్యాండ్ అది. ఒక విధంగా క్వాంటమ్ వ్యాలీకి చాలా దగ్గరలో ఉంటుంది నోవాటెల్ హోటల్. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.